హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటా, మ్యాక్సిమం 2 నిమిషాలు అనేది వీడియో పంపించాను అన్న అని చెప్తున్నాను. అన్న ఇక్కడ మీరు 2 నిమిషాల లోపల వీడియో పెట్టారంటే మీ జీవాల డీటెయిల్స్, మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్లు అవన్నీ చెప్పడానికి టైం అనేది ఇక్కడ సరిపోదు. కాబట్టి నేను ఎందుకు చెప్తానంటే ప్రతి ఒక్క వీడియోలో చెప్తా, అయినా కూడా మన అన్న వాళ్ళు 1 నిమిషం లేదంటే 30 సెకండ్లు 20 సెకండ్లు అనేది 2 నిమిషాల లోపల అనేది వీడియో పెడతారు. మ్యాక్సిమం 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో పెట్టను అన్న, ఎందుకంటే మీ డీటెయిల్స్ అనేది నేను చెప్పాలి. ఓకే బ్రదర్, ఇక్కడ టైం లేదు మనకి. ఈ వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జోడిపి, నెల్లూరు బ్రౌన్ పిల్లలు అనేది టోటల్ వచ్చేసి మనకి 30 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 30 పిల్లల లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదరు 18 నుంచి 20 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 19,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ నిజామాబాద్ దగ్గరలో ఉన్నాయి. ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న నెంబర్కి కాల్ చేయండి. ఆ ఫామ్ దగ్గరికి వెళ్ళి ఆ జవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం ఇట్లాంటి అయితే చేయొద్దు. ఏదైనా దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. ఓకే.